హాయ్ అండి, welcome to my channel V M G V S two thousand twenty four Telugu YouTube channel. ఈరోజు మన వీడియో వచ్చి Thumbnail ఏ విధంగా పెట్టుకోవాలో చూసేసేయండి. చాలా ఈజీ అండి. ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళి రిమూవర్ ఇమేజ్ బ్యాక్గ్రౌండ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఫోన్లో అయినా ల్యాప్టాప్లో అయినా చేసుకోవచ్చండి. అప్లోడ్ ఇమేజ్, ఏదైనా ఒక ఫోటో సెలెక్ట్ చేసుకోవాలి. రిమూవ్ బ్యాక్గ్రౌండ్, తర్వాత ఇమేజ్ని సెలెక్ట్ చేసుకున్నామని హ్యాపీ న్యూ ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. సేవ్ చేసుకొని గూగుల్లో సేవ్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా ల్యాప్టాప్లో కూడా గూగుల్లోకి వెళ్ళి అలాగే ఏదైనా ఒక ఇమేజ్ని సెలెక్ట్ చేసి పెట్టుకోవాలి. అది నేను ల్యాప్టాప్లో కూడా చూపిస్తున్నాను, ఫోన్లోనూ చూపించాను. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక ఇమేజ్ని డౌన్లోడ్ చేసుకోవాలి చేసుకుంటున్నానండి. రిమూవర్ బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి తీసుకొని సేవ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆన్లైన్ రిమూవర్ బ్యాక్గ్రౌండ్ అని చేస్తే ఇమేజ్ అనేది వస్తుంది. తర్వాత పిక్స్తా అనే యాప్ని Thumbnail కోసం డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటున్నానండి. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటేనే మనం Thumbnailని పెట్టగలుగుతాము. మామూలుగా గూగుల్లోది ఫోటో పక్కన సేవ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్ డౌన్లోడ్ అయింది. తర్వాత ఆ యాప్లోకి వెళ్తే ఇలాగ మనకు ఇమేజెస్ అన్నీ వస్తాయండి.
పిక్స్తా యాప్ డౌన్లోడ్ చేసుకున్నాను. ఈ విధంగా థంబ్నెయిల్ని డౌన్లోడ్ చేసుకోవాలి. తర్వాత పిక్స్తా Thumbnail మేకర్ అనేది డౌన్లోడ్ చేసిన తర్వాత దాంట్లో ఈ యాప్స్ అన్నీ వస్తాయండి. వీటిల్లో మనం ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. వీటిలో కొన్ని ప్రీమియం అమౌంట్ కట్ట కడితేనే వస్తాయి, అవి కూడా మీకు చూపిస్తున్నాను. అందుకని వీటికి అమౌంట్ కడితేనే మనకు ఆ ఇమేజ్ అనేది వస్తుంది. కొన్నిట్లకి అమౌంట్ కట్టకుండా కొన్ని ఇమేజ్లు వస్తాయి. మనం అమౌంట్ లేనాటివి తీసుకుంటున్నాను నేను. ఇదిగో ఇది తీసుకున్నా, దీనికైతే అమౌంట్ ఏమి మనం పే చేయలేదు. చేసింది కదండి. దీంట్లోది అవన్నీ మనం డిలీట్ చేసేసుకోవాలి. ఫస్ట్ సెలెక్ట్ చేసి డిలీట్ చేసుకోవాలి. డిలీట్ అయిపోయిన తర్వాత మనం ఏమైతే ఇవ్వాలనుకుంటున్నామో టెక్స్ట్లోకి వెళ్ళి ఆ మ్యాటర్ని మనం అక్కడ ఇవ్వాలి. మనం గూగుల్లో ఫస్ట్ ఇమేజ్ ఒకటి ఫోటోని సేవ్ చేసి పెట్టుకున్నాం కదండి, అది ఫ అది పెట్టుకోవచ్చు. తర్వాత టెక్స్ట్లోకి వెళ్ళి మనం ఏమైతే మ్యాటర్ ఇవ్వాలనుకుంటున్నామో దాన్ని టైప్ చేయాలి. టెక్స్ట్లోకి వెళ్ళి ఆ ఉండే మ్యాటర్ని డిలీట్ చేసేసి తర్వాత మనం ఇవ్వాలనుకున్న మ్యాటర్ని టైప్ చేయాలి. నేను హ్యాపీ న్యూ ఇయర్ అని ఇచ్చాను కదండి. మనకు ఆ ఇమేజ్ నేను మళ్ళీ తీసేద్దామని ఇస్తున్నాను, దానికి అది సూట్ అవ్వలేదు కదండి. అది తీసేసి మళ్ళీ ఇంకొక ఇమేజ్ కూడా మనం అక్కడ యాడ్ చేసుకోవచ్చు, అది డిలీట్ చేసేసి. అందుకని మీకు చూపించే దానికోసం ఫస్ట్ ఈ ఇమేజ్ పెట్టాను. అది తీసేసి కూడా మళ్ళీ వేరే ఇమేజ్ పెట్టుకోవచ్చు. అలాగే టైప్ చేసేటప్పుడు కూడా మనం ఏ మ్యాటర్ అయితే అది ఇవ్వాలనుకుంటున్నామో అది ఇవ్వాలి. నేను welcome to thumbnail అని ఇస్తున్నాను. దానికి కలరు ఇచ్చుకోవచ్చు, ఫాంటు, సైజు అన్నీ టెక్స్ట్లోకి వెళ్ళి కలరు అన్నీ యాడ్ చే ఇవ్వచ్చు. ఇవ్వండి, వాటికి మనం నచ్చిన కలర్ ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా చాలా ఈజీగా థంబ్నెయిల్ని మనం ఐదు ఐదు నిమిషాల్లో థంబ్నెయిల్ని పెట్టుకోవచ్చండి. మీకు నచ్చితే తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి.
అంతే అండి. ఈ విధంగా మనకు నచ్చిన కలర్ అనేది ఇవ్వచ్చు. ఈ విధంగా కలరు మనం ఒక్కొక్క హెడ్డింగ్కి ఒక్కొక్క కలర్ ఇచ్చుకోవచ్చు అండి. నేను welcome welcome అనేదానికి ఒక colour, my channel my thumbnail అనేదానికి ఒక కలరు, welcome to my అనేదానికి ఒక కలరు, అలాగా మనకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా చాలా ఈజీగా తమ్నీల్ని పెట్టుకోవచ్చు అండి తయారు చేసుకొని. తర్వాత సేవ్కి వెళ్ళి సేవ్ ఇమేజ్ కొడితే సేవ్ అయిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీ. నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.